Komali homemade foods and herbal products.
ఒక్కటి తింటే చాలు, ఆ కరకరలాడే శబ్దం, కమ్మని రుచి మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చేతి ప్రేమ, నాన్నమ్మ చేసిన సాంప్రదాయం. మా ChethiChekkalu రుచి చూస్తే ఆ జ్ఞాపకాలు గుర్తొస్తాయి. కల్తీ లేని నూనె, మేలైన బియ్యపిండి, కమ్మని పప్పుల మేళవింపుతో చేసిన అచ్చమైన తెలుగు పిండి వంట. సాయంత్రం పూట వేడివేడి టీ పక్కన కరకరలాడే చెక్కలు, ఇంతకంటే కావాల్సిందేముంది? కారం కారంగా, కరకరలాడుతూ మన ఇంటి రుచులతో చిరుతిండి అంటే చెక్కలే. ఆ రుచిలో మీరు మునిగిపోవాల్సిందే. పండగైనా సరదా ముచ్చటైనా చెక్కలు ఉండాల్సిందే. ప్రతి ముక్కలోనూ ఒక కమ్మని కథ. మా చేతి చెక్కల రుచి మరువలేనిది. నోట్లో వేస్తే కరిగిపోయేలా కాదు, పంటి కింద పడితే కరకరలాడుతూ మనసుని గెలుచుకునేదే అసలైన మా బియ్యపిండి చేతి చెక్క. కావలసిన వారు పైనిచ్చిన నెంబర్లకు వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోగలరు.